సీజనల్గా లభించే పండ్లను ఎప్పటికప్పుడు తీసుకోవాలని వైద్యులు అంటారు. సీజనల్గా వచ్చే వ్యాధులను తగ్గించడంలో ఈ పండ్లు ఉపయోగపడతాయి. చలికాలంలోనూ మనకు పలు రకాల పండ్లు అందుబాటులో ఉంటాయి. జామ కూడా ఒకటి. కానీ వీటిని దోరగా కాస్త పచ్చిగా ఉన్నప్పుడే తినేందుకు చాలా మంది ఇష్టపడతారు. జామ పండ్ల కన్నా కాయలను తినేందుకే ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తారు. అయితే జామకాయలు ఒక్కోసారి అన్ని సీజన్లలోనూ వచ్చేస్తున్నాయి. వీటిని తినడం వల్ల చాలా ప్రయోజనాలు. జామకాయలు తినడం వల్ల జీర్ణ సమస్యలుండవు, శక్తి జీర్ణశక్తి మెరుగుపడుతుంది, తిన్న ఆహారం జీర్ణమవుతుంది, గ్యాస్ అసిడిటీ ఉండవు, మలబద్ధకం అన్న మాటే ఉండదు, షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, అధిక బరువు తగ్గుతారు, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, దంతాలు చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ఎన్నో లాభాలు. అయితే జామకాయల లోపల గుజ్జు పింక్ లేదా తెలుపు రంగులో ఉంటుంది. ఇలా రెండు రకాల జామకాయలు మనకు లభిస్తాయి. అయితే వీటిల్లో ఏది మంచిది? ఏ రంగు జామకాయలు తింటే ఏం జరుగుతుంది? వీటి వల్ల ఎలాంటి లాభాలున్నాయి? ఈ సందేహాలు చాలా మందికి ఉన్నాయి. వీడియోలో సవివరంగా చూద్దాం. మనకి రెండు రకాలు ఎక్కువగా లభిస్తాయి. లోపలి గుజ్జు తెలుపు రంగులో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. లోపలి గుజ్జు పింక్ రంగులోనూ ఉన్నవి కనిపిస్తాయి. అయితే లోపలి గుజ్జు తెలుపు రంగులో ఉంటే అందులో పిండి పదార్థాలు, విటమిన్ సి, విత్తనాలు అధికంగా ఉంటాయి. పింక్ రంగులో గుజ్జుంటే అందులో పిండి పదార్థాలు, విటమిన్ సి తక్కువ, అలాగే విత్తనాలు తక్కువే. కానీ పింక్ రంగులో ఉండే జామకాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికం. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, క్యాన్సర్ కణాలను నాశనం చేస్తాయి. మనకు పింక్ రంగులో ఉండే జామకాయలను క్యాన్సర్ కణాల నాశనానికి ఉపయోగపడతాయన్నది గుర్తుంచుకోండి. బ్యాక్టీరియా లేదా వైరస్ ఇన్ఫెక్షన్లు, జ్వరాలు, దగ్గు, జలుబు, క్యాన్సర్ వంటి సమస్యలున్నవారు తెల్ల రంగు జామకాయల కన్నా పింక్ రంగులో ఉండేవి తింటే మంచిది. ఆయా వ్యాధుల నుంచి త్వరగా కోలుకుంటారు. పింక్ రంగులో ఉండే జామకాయల్లో కెరోటినాయిడ్లు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆ జామకాయల గుజ్జు పింక్ రంగులో ఉంటుంది. పింక్ రంగు, తెలుపు రంగు రెండు రకాల జామకాయలు తింటూ ఉండాలి. అప్పుడే మనం అన్ని రకాల ప్రయోజనాలు పొందుతాం. అయితే మన ఆరోగ్యానికి రెండు రకాల జామకాయలు మంచివి. తగిన మోతాదులో తీసుకోండి.